మీరు సినిమాలు తీశారు. సో ప్లస్ యాభై ఏళ్ళు అయింది కరెక్ట్గా, డెబ్బై ఒకటి అనుకుంటా మేము మొదటి చిత్రం.
First cinema nineteen eighty భయ్యా, ఎయిటీ డైరెక్ట్గానే నైన్టీన్ ఎయిటీలో మూడు ముళ్ళ బంధం అనే సినిమా చేశాను.
seven ఎయిటీ ఓకే. డైరెక్టర్గా నైన్టీ ఎయిటీ ఆయన మీరు అసిస్టెంట్ డైరెక్టర్గా చేసింది. సరే, ఆ సినిమా పోయింది, మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చారు.
అది మేము పోయింది, తప్పులేదు, పోయింది.
అవును.
దాని తర్వాత నాకు అప్పటికే ముగ్గురు పిల్లలు, పెళ్ళయి ఉంది. అందువల్ల మళ్ళా అసిస్టెంట్ డైరెక్టర్గా, కో డైరెక్టర్గా జాయిన్ అయ్యాను. నా దగ్గర అసిస్టెంట్గా డైరెక్టర్గా చేసిన ఒక విజయభాస్కర్ రెడ్డి, ఇందాక అన్నానే ఇది పెళ్ళి అంటారు సినిమా, అతను నా దగ్గర నవ్వుతూ బ్రతకాలనే సినిమాకి అతను అసిస్టెంట్ డైరెక్టర్, నేను కో డైరెక్టర్, నా దగ్గర చేశాడు.
అవును. ఓకే.
అతను అతనికి అవకాశం ఇచ్చింది ఇది పెళ్ళి అంటారు సినిమాకి.
అవును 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 అవును
వచ్చి భయ్యా నాకు కొంచెం హెల్ప్ ఉంటుంది, మీ సీనియర్ కదా చేయండి అని అంటే, నా పరిస్థితి ఏంది, సినిమా ఫెయిల్ అయింది, సినిమా చేస్తాము చేస్తాము చేస్తామంటారు కానీ ఎవరు అడ్వాన్స్ ఎవరు చేయరు.
అవును అవును.
అదే ఆ పరిస్థితికి ఎందుకని చెప్పి అసిస్టెంట్ డైరెక్టర్గానే కో కో డైరెక్టర్గా ఇది పెళ్ళి అంటారా chiranjeevi రాధిక క్రాంతికుమారి గారు ఆ సినిమాకి కో డైరెక్టర్గా జాయిన్ అయ్యాను.
ఓకే ఓకే ఓకే.
నేను అక్కడి నుంచి కో డైరెక్టర్గానే ఫాలో అవుతూ వచ్చాను.
అవును అవును
అలా ఉంటూ ఉండగా మేము టి కృష్ణ గారు తను డైరెక్ట్ చేయాలనే ఉద్దేశంతో తనకు ఒక, అంటే ఆయన టెక్నికల్గా ఎక్కడ వర్క్ చేయలే పెద్దగా, అందువల్ల
అవును. దీనికంటే ముందు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో శిశేంద్ర చిట్టిబాబుతో కదా మీ ఫస్ట్ కెరీర్ స్టార్ట్ అయింది, సెవెంటీ వన్ అది.
అంటే అది భయ్యా సెవెంటీ నిజమే. శశిధర్ చిట్టిబాబు కో డైరెక్టర్గా అసిస్టెంట్ డైరెక్టర్ని, అంటే ఆ సినిమాకి ఎం సుబ్బయ్య అని పేరు వేశారు.
అవును. ఓకే. ఓకే.
mutyala subbaiah అని అడగడానికి నాకు భయం, అడిగి అంత పొడుగు పేరు కావాలా అంటారేమో అని.
కాదు. అవునా?
అట్టా ఆ విధంగా కెరీరు ఓకే డెబ్భై,
అవును, దూరంగా.
ఆ విధంగా ఆ విధంగా డెబ్భై మీరు అన్నట్టు డెబ్బై ఒకటి డైరెక్టర్గా ఎనభై నైన్టీన్ ఎయిటీ.
ఓకే ఓకే ఓకే. డెబ్బై ఒకటి. అవును. ఓకే. అవును.
బట్ అది ఫెయిల్యూర్ అయిన తర్వాత ఎనభై ఆరులో ఇప్పుడు టీ కృష్ణ గారి దగ్గర చేరాను కదా, టీ కృష్ణ గారి దగ్గర కోడైరెక్టర్గా చేరి ఆయనతో అన్ని సినిమాలు చేశాను, ఆరు సినిమాలు చేశాను, అన్ని సినిమాలు బ్రహ్మాండంగా ఆడినాయి.
అన్ని బ్లాక్ బస్టర్.
కాకపోతే భగవంతుడు ఆయనకి లైఫ్ ఎక్కువ ఇలా, ఆయనకి క్యాన్సరు.
అవును అవును.
ఆ క్యాన్సర్ అయినందువల్ల ఆయన రేపటి పౌరులు సినిమాకి దాదాపు నేను ప్రతిదీ నేనే వర్క్ చేసుకుంటూ వస్తుంది ఆయన ఆయన్ని అడిగి ఆయన సలహాతో సినిమా చేసి పూర్తి చేసి పంపించేసాం, అయిపోయింది.
వర్క్ చేశారు ఎక్కువ. అవును అవును.
అప్పుడు నాకు ఒక హరికృష్ణ గారు, వై హరికృష్ణ గారు ఒక నావల్ ఇచ్చి, వెన్నెల మెట్లు నావల, ఇది చదువు సుబ్బయ్య ఎలా ఉందో చూద్దాం అంటే, ఆయన వాళ్ళ సినిమాలు చేసే వరుసగా చేశారు టి కృష్ణ గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నేటి భారతం టి కృష్ణ గారు లోన్ బ్యానరు, దేవాలయము వందే మాతరం.
అవును. అవును. అవును.
అందువల్ల అక్కడ వాళ్ళ సినిమాలు చేస్తుంటే చూడడం వల్ల దేనివల్ల ఏమన్నా కానీ సుబ్బయ్యకి డైరెక్షన్ ఇద్దాం అనుకున్నాడో లేదా బుక్ ఇచ్చి చూద్దామని బుక్ ఇచ్చాడు. చదివాను, బాగుంది, చాలా బాగుంది సార్ అన్నాను.
హ్మ్.
డైరెక్ట్ చేయొచ్చు అన్న, బ్రహ్మాండంగా చేయొచ్చు సార్, నువ్వు చేస్తావన్నా, ఇక అంతకంటే అదృష్టం ఉందండి. నేను అర్ధ కిరణం అది
అరుణకిరణం. అవును. అద్భుతమైన సినిమా అది. ఆ పాటలు ఇప్పటికీ నాకు టీవీలో వస్తే అలాగే అలా చూస్తాను నేను అసలు బాగా అద్భుతమైన సాంగ్స్ అవి.
అవును. అలాగా అరుణకిరణంతో స్టార్ట్ అయిన లైఫ్ ఎక్కడా ఆగలేదు భయ్యా, అలాగా వెళ్ళింది యాభై సినిమాల దాకా.
హ్మ్. హ్మ్. అవును.
అంటే అరుణకిరణం, ఇదా ప్రపంచం, ఇన్స్పెక్టర్ ప్రతాపు, సగటు మనిషి, ఈ సినిమాలన్నీ చిన్న సినిమాలు, సెంటిమెంట్ సినిమాలు ఎక్కువ తీయడంతో అలా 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 వస్తూ సినిమాలంటే చేసిన మమతల కోయిల, ఇవన్నీ మీకు లిస్టు వచ్చే ఉంటాయి, మీ దగ్గర ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
అలా సినిమాలన్నీ చేస్తూ చేస్తూ ఉండగా వాళ్ళు సురేష్ ప్రొడక్షన్స్ వాళ్ళు ఒక సినిమా వాళ్ళకి శివ వెంకటరాజు శివరాజు వాళ్ళకి డేట్లు ఇచ్చారు కృష్ణ ఆయన వెంకటేష్ గారు ఇచ్చి, ఈ సినిమా mutyala subbaiah పెట్టుకోండి అని అన్నా.
ఓకే. హ్మ్.
ఎందుకంటే నేను అన్ని సెంటిమెంట్ సినిమాలు చేస్తూ వచ్చాను, పవిత్ర బంధం అనేది కూడా సెంటిమెంట్ సినిమా కాబట్టి ఆ విధంగా నన్ను వాళ్ళు పిలిచి సుబ్బయ్య గారు మిమ్మల్ని పెట్టుకోమన్నారు డైరెక్టర్ గారు. కథ ఏంటంటే భూపతిరాజా కథ తీసుకొని అది పవిత్ర బంధం,
అవును.
అది
మామూలు సినిమా కాదది. గుండెలు పిండేసే సినిమా. ఓ భ ఓ భర్త కోసం భార్య చేసే త్యాగం గురించి అసలు అద్భుతం అసలు ఆ సినిమాలో.
అట్ట అద్భుతం.
అవును. అవును.
అట్ట పవిత్ర బంధం హిట్ అయింది.
హ్మ్. అవును. అవును.
తర్వాత హిట్లరు, తర్వాత ఏమైందంటే హిట్ అంటే ఇదే సుబ్బయ్య బాగా చేస్తాడనే హిట్లర్ కూడా వచ్చింది నాకు.
హ్మ్. అదే. అవును. అవును.
ఇక అక్కడి నుంచి సినిమాలు భయ్యా మంచి సినిమాలు ఉంటాయి, కొన్ని ఫెయిల్యూర్స్ కూడా ఉంటాయి.
హ్మ్.
అయినా అక్కడి నుంచి అది పవిత్ర బంధం, పెళ్ళి చేసుకుందాం, నెక్స్ట్ gokulamlo seetha ఆయనతో కూడా చేస్తే చేసి చేసే అదృష్టం కలిగింది నాకు.
అవును. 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 అవును.
అదేవిధంగా అక్కడి నుంచి నా లైఫ్ ఒక రకంగా చెప్పండి, ఒక్క రోజు కూడా ఖాళీ లేకుండా చేశాను.
గోకులం చేసినప్పుడు, మన గోకులంలో సీత సినిమా మీరు చేసినప్పుడు పవన్ కళ్యాణ్లో మీరు అబ్జర్వ్ చేసింది ఏంటి? ఇప్పుడు పవన్ కళ్యాణ్ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
పవన్ కళ్యాణ్లో నేను ఆనాడు చూసినప్పుడు నాకు అనిపించింది, పవన్ కళ్యాణ్ ఒక ఇన్నోసెంట్ బాయ్.
ఆ సినిమా అప్పుడు
అప్పుడు ఎలా ఏమి అసలు ఎవరి జోలికి వెళ్ళేవాడు కాదు, ఖాళీ దొరికితే బుక్ చదువుకుంటూ కూర్చునేవాడు. అంత తప్ప ఎప్పుడు ఏమి ఇప్పుడు మనం మాట్లాడి మాట్లాడిస్తే మాట్లాడడం తప్ప మామూలుగా ఆ మాటలు ఈ మాటలు టైం పాస్ చేసే మనిషి కాదు. సిన్సియర్ స్టూడెంట్ లాగా ఉండేవాడు ఆ సినిమా అప్పుడు అది ఆ సినిమా చేసేటప్పుడు కూడా ఆయన ఏనాడు ఇబ్బంది పెట్టలా, ఏనాడు ఏలే, మనకి మనం ఏం కోరుకున్నామో అది చేసేదాన్ని ఇంప్రూవ్ చేసేవాడు.
ఆ సినిమా అప్పుడు.
సెకండ్ పిక్చర్ అందులో ఆయన, రెండో సినిమా అయినా అవును, ఆయన చాలా బాగా చేశాడు.
అవును, రెండో సినిమా
బాగా చేయడమే కాకుండా మాకు సబ్జెక్ట్ కూడా కుదిరాడు, యాప్ట్.
కరెక్ట్గా యాప్ట్
అలాగా గోకులం సీత. ఇక అక్కడి నుంచి పోయా రాజశేఖర్తో తొమ్మిది సినిమాలు చేశాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.